Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 34వ భాగంలో 15వ అధ్యాయమైన రాఫెల్ దార్శనికత గురించి తెలుసుకుందాం. అందమైన సెప్టెంబర్ మాసపు చంద్రుడు తోటగోడ మీద ఉన్న పసుపు వర్ణంలోని రేగిపళ్ల ఆకారంలో ఉబ్బుతున్నట్లుగా ఉంది. ప్రతి రాత్రి మరింత వృద్ధి చెందుతున్నాడు. ఈ క్రమబద్ధమైన ఎదుగుదలను నేను తీవ్ర ఆకాంక్ష మరి భయాల మిశ్రమ అనుభూతితో వీక్షించాను. త్వరలోనే మళ్లీ రాఫెల్ వస్తాడు. కానీ అతను తన చిట్ట చివరి బోధన చేయడానికి వస్తాడు. ఆ తరువాత అతను లేకుండానే నేను ఎలా ముందుకు సాగిపోవాలి? ప్రస్తుతము నా వరకు జీవితపు వాస్తవాలకు అతనే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి దానితో పోల్చి చూసినప్పుడు నా సాధారణమైన దైనందిన జీవితం అనేది అర్ధరహితమైనదిగా కనిపిస్తోంది. అర్ధరహితం మరి అవాస్తవికం కూడా. మునుపటి నా జీవిత విధానం వాస్తవానికి అవాస్తవమైనది అని గతంలో నాకు తరచుగా అనిపిస్తూ ఉండేది. చిత్తరువులను చిత్రిస్తూ డబ్బును సంపాదించడం, అవును, కానీ ఎందుకు? నన్ను నేను పోషించుకోవడానికి, నా ఉనికిని కాపాడుకోవడానికి, అవును, కానీ దేనికోసం? నన్ను నేను ఈ ప్రశ్నను అడిగేందుకు నేను ఎప్పుడూ సాహసించలేదు. ఈ ప్రశ్నను మరెవ్వరూ కూడా తమను తాము అడుగుతున్నట్లు కనిపించలేదు. వాళ్ళందరూ దైనందిన కార్యకలాపాల్లో మునిగి తేలుతున్నారు. మరి ఒకవేళ ఆలోచించడానికి అకస్మాత్తుగా సమయం దొరికితే కనుక వాళ్ళు పేకాట బృందాలుగాను, మరి పద ప్రహేళికలను ఇష్టపడేవారిగా, మరి గోల్ఫ్ ఆట పట్ల ఉత్సుకత గలవారిగా మారిపోయి ఆ అసౌకర్య పరిస్థితి నుంచి అతి త్వరగా కోలుకుంటున్నారు. స్వయాన నేనే ఆ ఖాళీ సమయాలను నాట్యం చేయడం ద్వారా పూరించేదాన్ని. గడిచిపోయిన ఆ రోజుల్లో ప్రతి రాత్రి నేను నేరుగా నిద్రలోకి జారిపోవడానికి సిద్ధంగా ఉండేంత వరకు నాట్యం చేస్తూనే ఉండేదాన్ని. ఇలా ఎందుకు జరిగింది అంటే, స్లేడ్ పాఠశాలలో నేను కళను అభ్యసిస్తున్నప్పుడు ఆత్మవిశ్వాసం పెంపొందడం కోసం నాకు నా సోదరికి నాట్యం నేర్పబడింది. నేను వాస్తవంగా సజీవంగా లేను అని నాకు దాదాపు ఎల్లప్పుడూ అనిపిస్తూనే ఉన్నప్పటికీ ఆ అస్పష్ట భావన పట్ల ధ్యాస పెట్టలేనంతగా నేను చాలా వరకు తీరిక లేకుండా ఉండేదాన్ని, మరి అలసిపోయి ఉండేదాన్ని. జీవిస్తున్న విధానంలోనే జీవించడానికి, ఇతరులు భావించిన విధంగానే భావించడానికి ప్రయత్నిస్తున్న నాలోని సగభాగాన్ని పక్కన ఉండి చూస్తున్నట్లుగా నా సొంత జీవితానికి నేను ఓ వీక్షకురాలుగా ఉన్నట్లు అనుభూతి చెందేదాన్ని. అసలు నేను సాధారణ మనోస్థితిలోనే ఉన్నానా అని నేను కొన్నిసార్లు వీస్తూ పోయేదాన్ని.
కాని రాఫెల్ ఆగమనం తరువాత నుంచి నేను ఒక లోతైన ఉత్సాహం, ఉల్లాసంతోనూ తీవ్ర తపనతోనూ సత్యాన్వేషణ చేస్తున్నప్పుడు కలిగే ఆ అద్భుతమైన పులకింతతోనూ నేను వాస్తవంగా సజీవురాలునైనట్లు అనిపించింది. కాని నేను ఒంటరిగా దానిని నిలబెట్టుకోగలనా? రాఫెల్ యొక్క అద్భుతమైన సమక్షం లేకుండా నా పురోగమనం ఏ విధంగా సాగుతుంది? నా ప్రియమైన విద్యార్థిని అంటూ పులకింపజేసే అతని సౌమ్యమైన స్వరం నా వెనక నుంచి వినిపించింది. నేను వాస్తవంగా ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. భౌతిక శరీరం అనే ఈ వస్త్రం పైన ఆధిపత్యాన్ని పొంది దేహ పరిమితులను అధిగమించడం ఎలా అనేది నువ్వు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అనేక మంది ఆ విధంగా చేశారు. మరి నువ్వు కూడా దానిని సాధించగలవు అని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. నేను ఏ విధంగా మిమ్మల్ని చేరుకోగలుగుతానో నాకు బోధించండి రాఫెల్. అతని వైపు వెంటనే వెళుతూ నేను గట్టిగా అరిచాను. నేను ఇప్పుడు తెలుసుకోవాలి అని కోరుకుంటున్నది అంతా అదే. నువ్వు దానిని ఎందుకు తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు అంటూ హెచ్చుతగ్గులు లేని నిశ్చలమైన స్వరంతో నా గురువు సమాధానం వచ్చింది. ఆ స్వరం పట్ల జాగ్రత్తగా ఉండడం నేను నేర్చుకున్నాను. నేను సంకోచించి అతనిని జాగ్రత్తగా చూశాను. నేను పూర్తిగా స్వార్థపూరితమైన కారణాల వలనే ఆ విధంగా అడుగుతున్నాను అని, ఎందుకంటే మిమ్మల్ని పోగొట్టుకున్నాను అని భావించడం నాకిష్టం లేదని, ఎందుకంటే జీవితంలోని మిగిలిన వాటన్నింటికన్నా మీ సమక్షము, మీ బోధనలే నాకు ఎక్కువ ముఖ్యమైనవి అని నేను చెప్పబోతున్నానని మీరు అనుకుంటున్నారని నేను భావిస్తున్నాను. అవును, అది నిజమే. నేను ఆతృతగా ముగించాను. మీకు ఆ విషయం తెలిసిపోయినా గాని నేను ఏమాత్రం పట్టించుకోను. నువ్వు ఆ రకమైన స్వార్థమంతటిని అధిగమించాలి అని నేను చెప్పబోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావని నేను భావిస్తున్నాను అని వినోదంగా మెరుస్తున్న కళ్లతో ఆట పట్టిస్తున్నట్లుగా రాఫెల్ నా మాటలను అనుకరించాడు. నువ్వు పూర్తిగా పొరబడ్డావు తెలుసా? నేను నీ సంతోషాన్ని నాశనం చేయాలి అని అనుకోవడం లేదు. ఎవరిని వారు ఒక బాధ్యతాయుతమైన యంత్రంలా మార్చుకోవడాన్ని నేను విశ్వసించను. ఒక మంచి ఉద్దేశం ఉన్నంత వరకు, తమకు తెలిసిన అత్యుత్తమమైన దాన్ని ఇతరులకు అందజేస్తున్నంత వరకు ఎవరైనా తమ జీవితంలో ఏం చేస్తున్నారు అనేది అంత ముఖ్యమైనదేమీ కాదు అని నేను నమ్ముతాను. ఈ రెండు విషయాల పట్ల ఖచ్చితంగా ఉండు, మిగిలినదంతా మరిచిపో. రా, మన పనిని ఆరంభిద్దాం. ఆ విధంగా అంటూ అతను నా చేయిని అందుకొని నా చిన్న గది వైపుకు వెళ్లే మార్గంలో నన్ను నడిపించాడు. ఎందుకంటే ఈ చిన్న అంకం చుట్టూ గోడలతో ఉండే నా ప్రియాతి ప్రియమైన తోటలో చోటు చేసుకుంది. తలుపును తీసుకుని ముందుకు వెళ్లి మేమిద్దరము రెండు మడత కుర్చీల్లో ఆసీనులమయ్యాం. నేను సంతోషంతో నిట్టూర్చాను. దూరంగా కనిపిస్తున్న పచ్చిక బయలు మీద నిశ్శబ్దంగా నిగూఢంగా వేలాడుతున్న చంద్రుడికి అభిముఖంగా మేం కూర్చున్నాము.
లోకం తన ఊపిరిని బిగబట్టి ఉన్నట్లు అనిపించింది. ఆకుల మీద, గడ్డి పరకల మీద, సాలెగూడు మీద మాయాపూరితంగా కనిపిస్తూ మంచు మా మీద నెమ్మదిగా పడుతోంది. ప్రతి మంచు బిందువు తన అతి చిన్న గోళపు అంతర్భాగంలో చంద్రుణ్ణి ప్రతిబింబిస్తోంది. మాట్లాడడం అనేది ఎంతో దీనమైనదిగా అనిపిస్తుంది. నేను గుసగుసలాడినట్లు అన్నాను. నువ్వు సరిగ్గా చెప్పావు, రాఫెల్ నెమ్మదిగా వినిపించి వినిపించకుండా అన్నాడు. మాటలు అవి వెల్లడి చేసేదానికన్నా ఎక్కువ సంగతులను మరుగునే ఉంచుతాయి. ఏది ఏమైనా మనం వాటిని వీలైనంత బాగా వినియోగించుకోవాలి. భవిష్యత్తులో నువ్వు ఎంతో ముందుకు పయనించాల్సి ఉంది మిత్రమా. మరి ఎన్నింటినో అనుభవించాల్సి ఉంది. ఇదంతా దేనికోసం చేస్తున్నావు అనేది నువ్వు ఎల్లప్పుడూ మనసులో ఉంచుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. ఇదంతా నువ్వు నా ద్వారా పొందిన జ్ఞానానికి సంబంధించిన నిగూఢార్థాన్ని తెలుసుకోవడం కోసమే. ఎందుకంటే అది దైనందిన జీవితానికి వర్తిస్తుంది. అన్ని సంఘటనలు, అన్ని కష్టనష్టాలు, అన్ని మార్పులకు సంబంధించిన లక్ష్యాన్ని ప్రయత్నించు, తెలుసుకో. మోక్షానికి సంబంధించిన రహస్యాన్ని కనుగొనడానికి నీ అంతట నువ్వే ముందుకు సాగిపోవడం కొనసాగించు. ధ్యానం ద్వారా, అంటే మనస్సును ఏకాగ్రం చేయడం ద్వారా నువ్వు తెలుసుకోవాలి అని కోరుకునేదంతా నువ్వు తెలుసుకోగలుగుతావు అని గ్రహించు. కానీ ఎలా? నేను ప్రశ్నించాను. మనస్సు అనేది ఒక శక్తివంతమైన విద్యుత్ పరికరం. అది ఒక నిస్త్రంతి పరికరంలా, అంటే వైర్లెస్ సెట్లా పనిచేస్తుంది. అంటే నువ్వు వాస్తవంగా జీవితాన్ని, దాని రహస్యాలన్నింటినీ పంచుకోగలిగేలా నువ్వు కోరుకున్న ఏ జీవన రీతిలోకైనా నువ్వు శృతి కావచ్చు. నీ మనస్సుతో నువ్వు ఎక్కడకు చేరుకోవాలని కోరుకున్నా గాని నువ్వు అక్కడకు చేరుకోవచ్చు, స్వర్గానికి సైతం. అందువలనే స్వర్గం అనేది మన అంతరంగంలోనే ఉంది అని మనకు చెప్పబడింది. కానీ నువ్వు గ్రహిస్తున్నది ఏది నీ సొంత మనోచర్య కాదు అని గుర్తుంచుకో. నీ రేడియో గ్రహించేది ఏది నీ రేడియో కానట్లుగానే. రేడియో మరి మనస్సు అనేవి కేవలం పరికరాలు మాత్రమే. అవి కేవలం పునరుక్తం చేస్తాయి. కానీ ధ్యానం ద్వారా సృజనాత్మక సంకల్పాలను సిద్ధించుకోవడానికి, స్వర్గంలోనికి శృతి కావడానికి నువ్వు నీ అధిమానసానికి శిక్షణ ఇవ్వవచ్చు. అవును, కానీ స్వర్గం అంటే ఏమిటి? ఒకవేళ అది భగవంతుడి మనస్సు అని, లేదా దానికి బదులు ఆ మనస్సు యొక్క ప్రతిబింబము అని నేను నీకు చెప్తే కనుక అది నీకేమైనా తెలియజేయగలదా?
మరి ఆ మహోన్నత మానసం చేత సృజించబడిన నీ మనస్సు కూడా దానిలోని భాగమే అని చెబితే కనుక నీకు ఏం తెలుస్తుంది? మనలో చాలా మందిలో మన సంపూర్ణ మానసాల్లో కేవలం ఓ అతి సూక్ష్మమైన భాగం మాత్రమే పనిచేస్తుంది. నువ్వు చేయవలసింది ఏమిటి అంటే నీ మనస్సును జాగృతపరచాలి, వాస్తవంగా ఆలోచించడం నేర్చుకోవాలి. అప్పుడు నువ్వు ఎంతో సృజనాత్మకమైన విలువైన పనులను చేస్తావు. రాఫెల్, నేను తీవ్రమైన దుఃఖాన్ని అనుభూతి చెందుతూ అడిగాను, మీరు నాకు బోధించడానికి రావడం నిజంగా ఇదే ఆఖరి పర్యాయమా? అవును, ఎన్నెన్నో పౌర్ణమిల వరకు ఇదే చివరిసారి. కాని నిన్ను ఓదార్చడానికి నా ప్రియనేస్తమా, ఈ సాయంత్రం నువ్వు కోరుకున్నది ఏదైనా చూపించటానికి ఎంపిక చేసుకోవడానికి నేను నిన్ను అనుమతిస్తాను. నేను చాలా నిమిషాల పాటు గాఢంగా ఆలోచించాను. ఆ తరువాత నేను తలపైకెత్తాను. ఆ మధ్య వయస్కుడు తన స్ఫటికగోళంలో దర్శించిన దాన్ని మీరు నాకు చూపించడం గుర్తుంది కదా? అతను ప్రత్యేకించి ఆ దృశ్యాన్ని ఎందుకు చూశాడు రాఫెల్? ఎందుకు అంటే నేర్చుకోవడం, జ్ఞానాన్ని పొందడం అనే దాని పట్ల అతనికి విపరీతమైన ఆసక్తి ఉంది. ఒక స్ఫటిక గోళం అనేది కేవలం మీ మనోకేంద్రంలోనికి మీరు అంతర్ముఖులయ్యేలా మీ మనస్సును కేంద్రీకరించడానికి సహాయం చేస్తుంది. ఆ ప్రగాఢాంతర్భాగంలోనే మీ అత్యుత్తమ ఆసక్తి నెలకొని ఉంటుంది. ఆ ఆసక్తి పైన కేంద్రీకరించడం వలన మీ ఆసక్తికి సంబంధించిన అన్నిటితోనూ మీ విద్యుత్ మానసం శృతిలోనికి వస్తుంది. మీ మనస్సు ఒక విధమైన టెలివిజన్ సెట్ లాగా పనిచేస్తుంది. మరి మీ హృదయానికి అత్యంత సమీపంగా ఉన్నదానిని దానితో ప్రతిధ్వనిలో ఉండడం వలన మీరు చూడగలుగుతారు. అయితే రాఫెల్, మీ హృదయానికి అతి దగ్గరగా ఉన్నది మీరు మీ స్ఫటిక గోళంలోనికి మీరు చూసినప్పుడు కనిపించేది అయినా మీ దార్శనికతను నేను చూడాలి అనుకుంటున్నాను. ఎంతో మనస్ఫూర్తిగా నేను పట్టుబట్టి అడిగాను. చాలాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది. ఆ తరువాత నా మిత్రుడు తలపైకెత్తి జవాబు ఇస్తూ నా వైపు నిశితంగా చూశాడు. నువ్వు ఆ విధంగా నా గాఢాంతర్గతంలోని రహస్యాలు శోధించాలి అని ఎందుకు కోరుకోవాలి వెరటి? నేను సిగ్గుతో కళ్ళు వాల్చాను. కాని మొండిగా సమాధానం చెప్పాను. మీ ఆశలన్నిటి లక్ష్యము నాకు తెలిస్తే కనుక నేను వాటి కోసం మరింత మెరుగైన విధంగా కృషి చేయగలుగుతాను అని అన్నాను. నువ్వే గెలిచావు వెరటి. నీ ఉద్దేశం అసౌకర్యాన్ని కలిగించేంతగా సరియైనదే అన్నాడు రాఫెల్ నిగూఢమైన చిరునవ్వుతో. కనుక నీ విన్నపాన్ని తప్పనిసరిగా మన్నించాల్సిన పరిస్థితిలో నేను ఉన్నాను. అయితే ఎన్నో తరాలు గతించకముందే మానవాళికి స్వర్ణయుగం వస్తుంది అనే సంపూర్ణ విశ్వాసం నాకు ఉంది అని తెలుసుకో.
ప్రజలు భావి నాగరికత కోసం సమాయత్తమయ్యేలా సహాయపడడం కోసం నేను ఎల్లప్పుడూ భావి నాగరికతను ఊహించుకోవడానికి ప్రయత్నిస్తాను అని కూడా తెలుసుకో. నీకు తెలుసు కదా, కుంభరాశి యుగాన్ని నిర్మించటానికి అవసరమైన బోధనను మనకు అందించటానికి యేసుక్రీస్తు తిరిగి వస్తాడు అని అనేక వేల మంది ఇప్పటికే ఆశిస్తున్నారు. ఈ పునరాగమనం కోసం గొప్ప ముందు చూపు, పునరాలోచన అవసరం. రావెరటి, మనం వెళ్ళి నా స్ఫటిక గోళంలో చూద్దాం. అతను నా కోసం చేయి చాచి తన కుర్చీలో నుంచి లేచాడు. నేను ఉత్సుకతతో ఒక ఉదుట్టున లేచి అతని పక్కన నిలబడ్డాను. నేను నా భౌతిక శరీరాన్ని వదిలి వచ్చానా లేదా అనేది గమనించడాన్ని సైతం మర్చిపోయాను. మేము తళతళలాడుతున్న వెన్నెల్లో వేగంగా తేలుతూ వెళ్ళాము. ఒక్క నిమిషంలోపే అనుకుంటాను, మేము మరోసారి జ్ఞానభవంతిని చేరుకొని తమ పనిలో నిమగ్నమై ఉన్న సమూహాలను నిశ్శబ్దంగా దాటుతూ వెళ్ళాము. సుపరిచితమైన పెద్ద స్ఫటిక గోళం ఉన్న ఒక చిన్న ఆశ్రయంలోనికి మేము ప్రవేశించాము. ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా మేమిరువురము అక్కడ కూర్చొని దానిలోనికి నిశితంగా చూడడానికి మమ్మల్ని మేము సమాయత్తం చేసుకున్నాము. ఆ స్ఫటికమంతా పొగకమ్మే లోపు ఆనందంగా ఎదురుచూస్తున్న రాఫెల్ ముఖ కవళికలను గమనించే సమయం నాకు చిక్కింది. ఇది నాకు తగినంత భరోసాని ఇచ్చింది. ఎందుకంటే ఎంతో గౌరవప్రదంగా ఉండే రాఫెల్ను అలాంటి వ్యక్తిగత రహస్యాన్ని వెల్లడి చేయమని గట్టిగా అడగడం ద్వారా నేను వెర్రిసాహసం చేశానేమోనని నేను కొద్దిగా బెంగపడుతున్నాను. అతని స్వప్నాలు, ఆశలు రాబోయే తరాల్లో ఒక నూతనమైన, మెరుగైన నాగరికత వచ్చే సంభావ్యతపైన కేంద్రీకృతమై ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. నా హృదయంలో కూడా పెంపొందుతున్న ఆకాంక్షతో ఇది సరిపోల్చుతుంది. మరి నా గురువుకు నాకు మధ్య గల అనుసంధానానికి కూడా కారణం ఇదే అయి ఉంటుంది. ధన్యవాదాలు మాస్టర్స్. 15వ అధ్యాయమైన రాఫెల్ దార్శనికతలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.